పాపం కనకం కడుపు వచ్చింది ఈ వయసులో.
నువ్వు ఎదవేషం చేయక ఫోటో తీ.
ఆ, ఓకే.
ఓకే, ఇలా తీ, సైడ్ పొట్టంతా కనిపించేటట్టు.
పొట్టంతా కనిపించేటట్ట.
ఓకే,
అది కడుపులా లేదు, బయట ఉన్న చెత్త కుప్ప తీసుకొచ్చి కడుపుకు కట్టుకున్నట్టుంది అది.
అలాగే నువ్వేంటో అనుకుంటున్నావు.
అసలు ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది కనకం నీకు?
అమ్మా, అబ్బా, అమ్మా,
ఉం? కనకమ్మ, ఈ కడుపు వచ్చిన ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
అమ్మా,
ఆ? ఎవరు చెప్పిండ్రు ఈ కాన్సెప్ట్ నీకు?
ఫోటో తీ.
అసలు ఇలాంటి ఐడియా నీకు వచ్చిందంటే గొప్ప విషయం, గొప్పదా నేను అంతే ఉండు. ఉమ్, దా బాగుంది. ఓకే తీసా.
తీసావా ఫోటో తీసావా? పది నిమిషాలు కూర్చోలేదు.
కూర్చుంటావా?
ఇప్పుడే ఎన్ని పెట్టేసాడో చూడు లప్ప కింద.
కనకమ్మ
ఏదో సర్లే
వీడియో చూస్తావా? ఇదిగో చూడు.
చూస్తానేది.